హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఇంకా మరొక మంచి సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. వీడియోనైతే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఈ మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు, మధ్యతరగతికి సంబంధించినటువంటి కుటుంబాలు ఎప్పుడూ అప్పనే ఊబిలోనే చిక్కుకుపోతున్నాయండి. ఎందుకు, ఏమిటి, ఎందుకు అలా అప్పనేటువంటి ఊబిలో చిక్కుకుపోతున్నారు, ఎందుకు బయటపడలేకపోతున్నారు అనేది మాత్రం ఈ వీడియోలో చెప్తున్నాను. మరి ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోనికి అయితే మనం వెళ్ళిపోదామండి. వీడియోలోనికి మనం వెళ్ళిపోతే ఇంకా అప్పు అనే ఊబిలో ఎందుకు మధ్యతరగతి వాళ్ళు పడిపోతున్నారంటే, వాళ్లకు ఎంత ఖర్చు చేస్తున్నాం, మన ఆదాయం ఎంత అనేది వాళ్ళకు అర్థం అవ్వడం లేదండి. మీరు వీలైతే ఒక నెల బడ్జెట్ వేసుకోండి. మనం ఎక్కడ ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ ఎలా ఎంత ఖర్చు చేస్తున్నాం, ఎక్కడ మనం ఖర్చు తగ్గించాలి అని ఒక్క నెల బడ్జెట్ వేసుకోండి. తప్పకుండా మీరు ఎంత ఖర్చు చేస్తున్నాం, ఎంత మనకు ఆదాయం వస్తుందనేది తెలుస్తుంది. ఫస్ట్ ఒక లిస్టు రాసుకోండి. శాలరీ రాకుండా ఉండడానికి ముందే మనం ఎక్కడ ఈఎంఐలు కట్టాలి, ఎక్కడ మనం ఖర్చు చేయాలి, ఏ దానికి మనం డబ్బులు కడుతున్నాం అనేది ఒక లిస్టు రాసుకోండి. నెలకు ముందే, శాలరీ కంటే ముందే ఒక లిస్ట్ రాసుకోండి. ఈఎంఐలు ఎక్కడ కడుతున్నాం, దేనికి డబ్బులు ఎంత ఖర్చు చేస్తున్నామని ఇలా తీసి పక్కన ఉంచుకోండి. దీన్ని తీసి పక్కన ఉంచుకున్న తర్వాత మనం ఆలోచన చేయాలి. మనం తక్కువ, మనకు వచ్చేది తక్కువ, కానీ మనం ఏం చేస్తున్నాం, దాన్ని ఎక్కువ ఖర్చు చేస్తున్నాం, ఎక్కువగా దాన్ని ఖర్చు చేస్తున్నాం. అప్పుడు అందుకు మనం అప్పులలో పడిపోతున్నాం. ఇంకా మరి దాంట్లో నుంచి మనం తేరుకోవాలంటే ఎలా తేరుకోలేం. అప్పుల వాళ్ళు మాత్రం మనల్ని బాధిస్తూనే ఉన్నారు. ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు. మరి ఇచ్చినవాడు మౌనంగా ఉండలేడు కదండి. వాళ్ళు కూడా రూపాయి రూపాయి పోగు చేసి ఏదో ఆశపడి మనకు డబ్బులు ఇచ్చింటాడు, వడ్డీ వస్తుందని ఆశపడి. అప్పుడు తను డబ్బులు మనం తిరిగి ఇవ్వలేకపోతే తను బాధపడతాడు. మరి పదే పదే మనల్ని అడుగుతాడు. అడిగినప్పుడు మనకు ఎటు తోచక ఏం చేస్తాం? ఇంకా ఇన్ని రోజులు మనము రూపాయిన్నర 2 రూపాయల వడ్డీతో మనం తెచ్చుకొని ఉంటాం అమౌంట్ని. ఇంకా రేపు అతను నాకు ఖచ్చితంగా కంపల్సరీగా నాకు ఇవ్వాల్సిందే అని మనల్ని బెదిరించినప్పుడు మనం ఏం చేస్తాం? ఇంకా ఎటు తోచక మనము నెక్స్ట్ డే 3 రూపాయల వడ్డీకి మనం 4 రూపాయల వడ్డీకి, 5 రూపాయల వడ్డీకి, 10 రూపాయల వడ్డీకి, నిజమండి నడుస్తుంది ఇది.
అలా ఎంత ఎంత పడితే అంత వడ్డీకి మనము ఇతనికి అప్పు తీర్చడం కోసమని మనము అక్కడ డబ్బులనైతే తెచ్చుకుంటాం, వడ్డీకి తెచ్చుకుంటాం. ఇంకా ఇతని అప్పు ఎంత మనకు 1,00,000 రూపాయలు. మనం అక్కడ తీసుకునింది ఎంత? మనం 1,00,000 తీసుకుంటే ఒకవేళ ఏమో ఓకే అనుకోవచ్చు. కానీ మనం ఏం ఈ అప్పు తీర్చడం కోసమని, ఈ 1,00,000 అప్పు తీర్చడం కోసము అతను ఏం చేస్తున్నాడు, ఈ అప్పున్న వ్యక్తి ఇంకొకరి దగ్గర 1.5 లక్షలు అప్పు తీసుకుంటున్నాడు. 1.5 లక్షలు అప్పు తీసుకొని 1,00,000 ఇతనికి కట్టేసి ఇంకా 50,000 మరలా ఆయన తనకు అవసరానికి మళ్ళీ వాడుకుంటున్నాడు. తన జీతము వాడుకుంటున్నాడు, మరలా పక్కన తెచ్చినటువంటి 50,000 మళ్ళీ వాడుకుంటున్నాడు. అలా వాడుకుంటున్నాడు. వాడుకున్న తర్వాత అది ఎక్కువ ఇంట్రెస్ట్కు తెచ్చినాడు కదా, తొందరగా ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు అది కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. అది కూడా తొందరగా 1 ఇయర్కి అంత వాళ్ళు కూడా అడగడం మొదలు పెడతారు. అప్పుడు మళ్ళీ ఇన్ని రోజులు ఒకవేళ 3 రూపాయల వడ్డీకి తెచ్చింటే ఈసారి 5 రూపాయల వడ్డీకి 2 లక్షలు, ఈసారి 1.5 లక్షలు తెచ్చినవాడు నెక్స్ట్ 2 లక్షలు తెస్తే కానీ అది సరిపోదు. ఇప్పుడు ఎంత తేవాలి? 3 లక్షలు దాదాపు తీసుకురావాలి. 3 లక్షల అప్పు అతనికి తెచ్చిచ్చి ఆ 3 లక్షలు కూడా సరిపోదు. వడ్డీ అసలు అన్నిటికి కలిపి ఆ 3 లక్షలు కూడా సరిపోదు. అప్పుడు ఆయన 3 లక్షలు, 3.5 లక్షలు 5 రూపాయల ఇంట్రెస్ట్తో తీసుకొచ్చిస్తాడు. ఇంకా ఈ పాత అప్పు మాత్రం అలానే ఉంటుంది, కొత్త అప్పు మాత్రం మరలా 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 మళ్ళీ వస్తూనే ఉంది. కానీ ఇంట్రెస్ట్ కూడా పెరిగిపోతుంది. కానీ ఏం చేస్తాం, ఆయనకు తోచడం లేదు. తన శాలరీలతో తీరుద్దామంటే అవ్వడం లేదు. ఇలా అప్పు అనే ఊబిలో పడిపోతే ఇంకా లేవడం చాలా కష్టమండి. కాబట్టి మనము అప్పు చేయకముందే ఒక ప్లాన్గా, ఒక పద్ధతిగా మనము అమౌంట్ మనకున్నటువంటి డబ్బులను మనము సేవ్ చేసుకుంటూ రావాలి, ఖర్చు చేస్తూ రావాలి. కనీసం మనం మిగల్చకపోయినా పర్లేదు, కానీ మనకు వచ్చినటువంటి ఆదాయంలో అది సరిపోక మరలా అప్పు అనేది మాత్రం ఎప్పుడు జీవితంలో చేయకూడదండి. ఒకవేళ అలా నువ్వు జీవితంలో చేసినావంటే ఇంకా నువ్వు అప్పులోకే వెళ్ళిపోతుంటావు. కానీ ఒకటి మాత్రం నువ్వు ఆలోచించి, అది నీ ఖర్చులకు నువ్వు అప్పు చేస్తున్నావంటే అది తప్పు. లేదా నువ్వు ఏదైనా బిజినెస్ చేస్తున్నావు, నువ్వు ఏదైనా ఇన్వెస్ట్ చేస్తున్నావు అంటే, నువ్వు ఒకవేళ చదువుకు పెట్టినా ఓకే, చదువు కూడా ఒక ఇన్వెస్టే. రేపు పిల్లలు చదువుకుంటే మంచి భవిష్యత్తు, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలవబడగలుగుతారు. రేపు మనం వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత మనమే వాళ్ళను పోషించాల్సిన పని ఉండదు. వాళ్ళకు మంచి చదువునిచ్చినామంటే రేపు వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. అలా మనము అప్పులో కాకుండా మనం తేరుకోవడానికి ఒక టిప్ అయితే నేను చెప్తానండి. ఆ టిప్పు మీరు ఫాలో అవ్వండి, ఇది చాలా మీకు యూజ్ అవుతుంది. ఏంటంటే ఈ టిప్పు, మనకు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత అప్పు ఉందని మనము ఒకటి లిస్ట్ వేసుకోవాలి. లిస్ట్ వేసిన తర్వాత మన ఆదాయంలో మనకు ఖర్చులు అనేటివి ఎప్పుడు ఉంటాయండి. 500 నోటు ఇలా తీసినామంటే మనకు చిల్లర మన చేతికి వచ్చిందంటే ఇంకా ఆశ్చర్యమే. అలా ఖర్చు అనేది ఉంటుంది. కానీ మన ఖర్చులన్నిటినీ ఒకరోజు ఒక సంవత్సరం రోజులు పక్కన పెట్టాలి. మన ఆశలు, కోరికలు మీకు తెలుసునో లేదో, నేను 1 ఇయర్ వరకు మా ఇంట్లో నాన్ వెజ్ తేలేదండి. మాకు అప్పు అంతగా అంత అప్పు ఉన్నది. అప్పుడు నేను ఆ అప్పు ఊబిలో నుండి నేను బయటపడినానంటే ఆ టిప్పు, మన సగం జీతము ఖచ్చితంగా అప్పును కట్టేయాలి. మిగతా సగం అది ఎంతనా కానీ, ఎంత 10,000 కానీ, 20,000 కానీ, 30,000 కానీ, 40,000 కానీ, 50,000 కానీ సగం జీతాన్ని మనము అప్పు కట్టాలి. మిగతా సగాన్ని మనము ఇంటి ఖర్చులకు వాడుకోవాలి. ఈ టిప్పు మీరు ఫాలో అయితే తొందరగా అప్పుల ఊబిలో నుంచి బయటపడతారండి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టిప్పు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే vijaya's wonder ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.